చిత్తూరు జిల్లా పుంగనూరులో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. సోమల మండలం ఎర్రవారిపాలెం గ్రామ శివారులోని పొదలలో పసికందు కేకలను స్థానికులు గుర్తించారు. వెంటనే శిశువును సోమల ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందించారు. అనంతరం చిత్తూరు శిశు విహార్కు తరలించిన ఐసీడీఎస్ సిబ్బంది ఈ ఘటనతో ఆడతనానికే మచ్చ తెస్తుందంటూ గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
పశువులో కనబడేసి
యా ఊరు దగ్గర?
ఈ నడుపులు
నడింపల్లి దగ్గర.
ఎర్రవారపల్లి.
ఎన్ని గంటల కాడ చూసినారు?
మేము నాలుగు గంటలు
తెల్లవారుజాము కాడ ఆరు గంటల కాడ.
ఆరు
ఏడుస్తా ఉన్నిందా?
ఏడుస్తాము.
ఏం బిడ్డ?
ఆడబిడ్డ.
చుట్టుపక్కల ఇండ్లు ఉన్నాయా?
చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయి,
ఎవరైంది ఏమీ తెలియదు.
ఎవరైంది తెలియదు. మా ఊర్లో మట్టుకు గర్భ మనుషులు లేవు. పశువులో కనబడేసి ఈ నడుపులు
యా ఊరు దగ్గర? నడింపల్లి దగ్గర.
ఎర్రవారపల్లి.
ఎన్ని గంటల కాడ చూసినారు?
మేము నాలుగు గంటలు
తెల్లవారుజాము కాడ ఆరు గంటల కాడ.
ఆరు
ఏడుస్తా ఉన్నిందా?
ఏడుస్తాము.
ఏం బిడ్డ?
ఆడబిడ్డ.
చుట్టుపక్కల ఇండ్లు ఉన్నాయా?
చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయి,
ఎవరైంది ఏమీ తెలియదు.
ఎవరైంది తెలియదు. మా ఊర్లో మట్టుకు.